అందరికీ నమస్కారం పోలీస్ అమరవీరుల దినో సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఒక విజనరీ నాయకుడు క్రమశిక్షణకు మారుపేరు నిబద్ధత కలిగిన వ్యక్తి మాన్యశ్రీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి వేదిక మీద ఆశీనులైన పెద్దలు గౌరవనీయులు చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారికి రాష్ట్ర డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారికి ఐపీఎస్ ఇతర ప్రముఖ పోలీస్ కుటుంబ సభ్యులకు ఇక్కడికి విచ్చేసిన పోలీసులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు నమస్కారాలు పత్రిక విలేకరుల సోదరులకు నా సోదరి సోదరి అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ త్యాగానికి ప్రతీక ధైర్యానికి ప్రతిరూపం కర్తవ్యానికి కిరీటమైన పోలీసుల అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా ఈరోజు ఒక సాస సాధారణ సంస్మరణ దినం కాదు దేశ భద్రతకు అదేవిధంగా రాష్ట్ర భద్రతకు మరియు ప్రజారక్షణకు పోలీస్ వ్యవస్థ చేసిన అపూర్వమైన త్యాగానికి చిహ్నమైన పవిత్రమైన రోజు నైన్టీన్ ఫిఫ్టీ నైన్ అక్టోబర్ ట్వంటీ లడఖ్ లోని అత్యంత క్లిష్టమైన వాతావరణంలో మంచు పర్వతాల మధ్య చైనా దురాక్రమణదారులను ఎదుర్కొని వీరమరణం పొందిన పది మంది సాయుధ పోలీస్ అమరవీరుల స్ఫూర్తిని ఈ రోజు మరొకసారి మనందరం కూడా గుర్తు చేసుకుంటున్నాం పోలీస్ అంటే ఒక ధైర్యం పోలీస్ అంటే ఒక బాధ్యత పోలీస్ అంటే ఒక త్యాగం ఈ పోలీస్ వృత్తిలో అడుగు రోజు నుంచి కూడా ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజాసేవే పరమాధేయంగా మీరందరూ చేస్తున్న కృషికి మరొకసారి మీ అందరికీ కూడా పాదాభందనం చేయాలి ఎందుకంటే ఒక పక్క నుంచి వృత్తి ధర్మం నిర్వర్తిస్తూ ఒక పక్క నుంచి ప్రజాసేవనే సాధారణ సేవ కాకుండా ప్రజాసేవే మీకు పరమావధిగా భావించి ప్రజల కోసం రాత్రి బగళ్ళు పనిచేసే పరిస్థితి మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా దేశంలో ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉన్నారు అంటే పైన పోలీస్ అనే వ్యక్తి మా గురించి పనిచేస్తున్నారు మా భద్రతకు రక్షణ వలయంగా నిలబడ్డారు అనే ఒకే ఒక్క ధైర్యంతో ఈరోజు ప్రజలందరూ కూడా ఉండే పరిస్థితి అదేవిధంగా రాష్ట్రంలో ప్రజలందరూ పండగ వాతావరణంలో ఉంటే మీరు మాత్రం విధి నిర్వహణలో రోడ్డు మీద ఉండే పరిస్థితి అయినప్పటికీ కూడా మీ కుటుంబ సభ్యులకి ఈ సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి మిమ్మల్ని వెన్నంటి ప్రోత్సహిస్తూ ప్రజా రక్షణలోని దేశ రక్షణలోని ప్రజా రక్షణలోని కూడా ముందుండి నడిపించినందుకు మీ కుటుంబ సభ్యులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మరి ముఖ్యంగా ముఖ్యంగా గౌరవ మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్ ఈ రోజు రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో ముందుండడమే కాకుండా అనేకమైన పెట్టుబడులు కింద మన రాష్ట్రానికి తీసుకురావడంలో ముందుండి నడిపిస్తున్నారు ఈ రోజు రాష్ట్రానికి పెట్టుబడి రావాలన్నా అభివృద్ధిలో ముందుకెళ్లాలన్నా సంక్షేమం క్ర సక్రమంగా జరగాలన్నా కూడా ఈరోజు మనందరం కూడా ప్రజలందరూ కూడా నిర్భయంగా ప్రజ భద్రత పటిష్టంగా ఉండే పరిస్థితి ఉండాలి దానికి ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో డీజీపీ గారి సారథ్యంలో మన ఆంధ్ర పోలీస్ నేర నియంత్రణలోనే కాకుండా తమ బాధ్యతను నేర పరిశోధనలో కూడా సమర్థవంతంగా నిర్వహించే పరిస్థితి కనిపిస్తూ ఉంది దేశంలోనే ఆధునికతను సాంకేతిక విధానాలను అవలంపు చేసుకుని నేర నియంత్రణ నేర పరిశోధనలో ముందు వేయటం అనేది నిజంగా ఒక మంచి పరిణామం కింద భావించాలి పర్టికులర్గా ఎప్పుడూ కూడా మహిళా రక్షణ దేశ రక్షణగా ఎక్కువగా భావించే వ్యక్తి మహిళా రక్షణకి పెద్దపేట వేసే వ్యక్తిగా ప్రతిసారి కూడా తన అడ్మినిస్ట్రేషన్లో మహిళలను రక్షణగా ఉంచాలి భద్రతగా ఉంచాలి భరోసాగా ఉంచాలి మహిళల ఎంపవర్మెంట్ అనేది దేశం తాలూకా అభివృద్ధికి సూచికగా నిలుస్తుంది నమ్మిన వ్యక్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళా రక్షణ దిశగా ముందు అడుగేయడం మనందరికీ కూడా తెలుసు ఈరోజు శక్తి యాప్ ని మనం ముందుంచి అదేవిధంగా శక్తి టీములను ముందుంచి నడిపించడమే కాకుండా ఉమెన్ ప్రొటెక్షన్ కి గా ఒక సెలెన్ ఏర్పాటు చేసి ఒక ఐసి ర్యాంకర్ వ్యక్తిని కూడా ఈరోజు దానికి నియంత్రించే పరిస్థితి కూడా ఈరోజు మనందరం కూడా కట్ చూస్తున్నాం ఈ మహిళా రక్షణ విషయంలో ఎక్కడా కూడా ఎటువంటి చిన్న నిర్లక్ష్యానికి గురి కాకుండా మహిళల మీద నేరం చేయాలన్నా మహిళల మీద అగాయిత్యం చేయాలన్నా కూడా భయపడే పరిస్థితి ఈ రోజు మనందరం కూడా తీసుకొచ్చే పరిస్థితి తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా పోలీస్ వ్యవస్థకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా మైఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోకి రాగానే అధికారంలోకి రాగానే అతిపెద్ద సవాల్ గాంజా ఆ గాంజా ఆంధ్రప్రదేశ్గా మార్చిన గత ప్రభుత్వం నుంచి గాంజా రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి గౌరవ ముఖ్యమంత్రి తాలూకా మానస పుత్రిక అనుకోవాలి ఈగల సంస్థని ఆ ఈగల సంస్థ ఏర్పాటు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రిగా చేసిన కృషి మనందరికీ కూడా తెలుసు ఈ రోజుగా ఈగల్ టీమ్ లకు పట్టిష్టపరచడమే కాకుండా వాళ్ళకి సాంకేతిక ఆధునిక పరికరాలతో సైతం ఈ రోజు ఈగల్ని ఏర్పాటు చేసి గాంజా రహిత మధ్య మనకి డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ గా మార్చడానికి మనందరం కూడా కృషి చేయటం దానిలో భాగంగానే ఈగల్ టీం అంతా కూడా చాలా సమర్థవంతంగా పనిచేయడమే కాకుండా ఈ యాక్ట్ లో కూడా ఈ రోజు మన ఆస్తుల్ని జప్తు చేసే విధానాన్ని కూడా తీసుకొచ్చి ఈ రోజు మరొక మన విజయంగా భావించాలి కల్ గాంజా కల్టివేషన్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ గా కూడా మార్చుకోవడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఈ రోజు ఆపరేషన్ ట్రేస్ అని ఏర్పాటు చేసుకొని ఈ ఒక్క నెలలోనే సుమారుగా ఆరు వందల డెబ్బై మహిళల్ని మనకి మనకి తప్పిపోయిన మహిళల్ని కూడా ఈ రోజు మనం తీసుకొచ్చిన పరిస్థితి కూడా మనకు కనిపించాం ఆపరేషన్ సేఫ్ పేరిట ప్రతి విద్యా సంస్థల్లోని కూడా ఈ గాంజా రహిత ఆంధ్రప్రదేశ్ గా మార్చడానికి చట్టాలని సైతం చిన్న వయసు నుంచి కూడా ముందుకు తీసుకెళ్లాలి పాఠ్యాంశంలో చేర్చాలి వాళ్ళకి ముందుగా చట్టాల విలువ తెలియాలి అని ఈరోజు పోలీస్ సిబ్బంది చేస్తున్న కృషిని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో మనం చేస్తున్నందుకు నిజంగా చాలా ఆనందపడుతున్నాం ఈ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఏర్పాటులో గౌరవ ముఖ్యమంత్రి గారి పాత్ర అమోఘమని చెప్పాలి ఈ రోజు సైబర్ క్రైమ్ సంబంధించి ఎక్కడ కూడా ఎటువంటి ప్రజలు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ ఏర్పాటు చేయడమే కాకుండా నేర పరిశోధనలోని నేర నియంత్రణలోని కూడా ఈరోజు ముందుండాలన్న ఉద్దేశంతో దేశంలోనే మొట్టమొదటిసారిగా డ్రోన్ వ్యవస్థల్ని పటిష్టపరచడమే కాకుండా సీసీ కెమెరా లక్ష సిసి టీవీ కెమెరాలు లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు ముందుండడం జరుగుతుంది మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి ఎందుకంటే ఒక నేరం జరిగిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లోనే నేరం జరిగిన నేరం చేసిన వ్యక్తిని పట్టుకుని రిమాండ్కి పంపించడమే కాకుండా త్వరితగాత అతనికి శిక్ష పడేటట్టుగా చేసిన ప్రతి ఒక్క పోలీస్ సిబ్బందికి కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మీ అందరికీ తెలుసు పోలీస్ సిబ్బంది పూర్తి శక్తి సామర్థ్యాలతో పనిచేయాలన్నా కూడా పోలీసులకు సంబంధించిన మనకి మౌలిక సదుపాయాలతో పాటు సంక్షేమం తప్పనిసరి అని తెలిసిన వ్యక్తి మన సిబిఐ ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా పోలీస్ సంక్షేమాన్ని వ్యవస్థకు బలోపేతం చేయడానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం పోలీసు నియామకాల్లో ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉండిపోయిన ఆరు వేల పోలీస్ కానిస్టేబుల్ నియామకం చేసినందుకు కూడా ప్రత్యేకంగా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం పోలీసు ఉద్యోగి మరణించే ప్రోత్సాహకాలు సహకారం అందించడంతో పాటు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా కారుని నియామకాలు చేయించడం అదేవిధంగా నూతనంగా ఆధునిక పోలీస్ స్టేషన్ నిర్మాణం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం రవాణా వాహనాల సమకూర్పు ఇవన్నీ కూడా పోలీస్ వ్యవస్థని బల మరింత బలవంతం చేస్తూ స్మార్ట్ పోలీస్ వ్యవస్థగా తెచ్చిదిద్దే పరిస్థితి కనిపిస్తా ఉంది మీ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలీస్ శాఖ అందిస్తున్న ప్రోత్సాహం సాంకేతిక అభివృద్ధి మరియు సిబ్బంది సంక్షేమానికి పోలీస్ శాఖ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్ మీ దూరదృష్టి వల్ల మన పోలీస్ వ్యవస్థ నేటి ఆధునిక సవాల్ని ఎన్నో ఎదుర్కొంటుంది మీరు ఎప్పుడూ ప్రజల భద్రత ప్రభుత్వ ధర్మం కర్తవ్యం అని ఉంటారు ఆ మాటలు ప్రతి పోలీసు వారి బాధ్యత తెలియజేస్తుంది ప్రజలకు ధైర్యాన్ని నింపుతుంది మీ సారథ్యంలో మీ నాయకత్వంలో మరింతగా ప్రజల భద్రత విషయంలో మరింత ప్రజాభిమానాన్ని గెలుచుకున్న విధంగా ముందుంటామని తెలియజేసుకుంటూ మన సిబిఎన్ కళ భయరహిత సురక్షిత శాంతియుత ఆంధ్రప్రదేశ్ కావాలి ఇది నెరవారాలంటే పోలీసులు ప్రజలకి సహకరించుకోవాలి పోలీసు వ్యవస్థకి యువత ఇంకొంచెం ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం పోలీస్ సోదరులారా మీరు రాష్ట్రానికి గర్వకారణం మీ సేవ ఎప్పటికీ చరిత్రలో నిలుస్తుంది మీరు ప్రజల రక్షకులు మాత్రమే కాదు రాష్ట్ర భవిష్యత్తుకు ఆసాకిరణాలు అమరవీరుల ఆత్మకు మౌనవందనం చేస్తూ వారి త్యాగం మనకి మార్గదర్శనం కావాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా జై హింద్ జై ఆంధ్రప్రదేశ్